ఇక్కడ ప్రాంతానికి కొత్త కాదు వాస్తవంగా. నేను 1992 1992లో మొట్టమొదటిగా బతికొచ్చింది వర్గల్ గ్రామం నాది. సాకారంలో ఒక ఫామ్ లీజ్ తీసుకొని నా జీవితం మొదలుపెట్టిన. ఆ పక్కకున్న ఊర్లో పెద్ద పోల్ట్రీ ఫామ్ కట్టుకొని జీవనం కొనసాగించిన. శిలాసాగర్లో, రిమ్మనగూడలో, కొక్కొండ కొత్తూరులో అనేక దిక్కుల ఒక 10-12 సంవత్సరాలు. ఆ తర్వాత కూడా నేను ఫామ్లు ఉండే కానీ లేను. అనేక సంవత్సరాలు ఈ ప్రాంత రైతులతో సంబంధం కలిగిన బిడ్డను నేను. అతి ముఖ్యమైన అంశం ఏంటంటే రాధాకృష్ణ దేశపాండే అని టీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడుండే. ఆ అధ్యక్షుడు నా దగ్గర ఈ పని కోసం వచ్చినప్పుడు, పని అంటే ఏదైనా బండ్లు పెట్టి బిడ్డ, మీటింగ్ సపోర్ట్ చేయి బిడ్డ అని చెప్పి వచ్చినప్పుడు పరిచయం అండి. వచ్చి వచ్చి నువ్వు ఇంత అవగాహనతో ఉన్నావు, నువ్వు ఎందుకు టీఆర్ఎస్ ఉద్యమంలో జాయిన్ అయితే లేవు, నువ్వు ఇంత క్లారిటీ ఉన్నది కదా, నీకు పోరాట చరిత్ర ఉంది కదా అని చెప్పి నన్ను అడిగితే మెల్లమెల్ల మెల్లమెల్ల మాట కలిసి ములుగు మండలం, ములుగు గ్రామం ఫారెస్ట్ గెస్ట్ హౌస్లో నేను జాయిన్ అయినా. 2002లో ములుగులో ఫారెస్ట్ గెస్ట్ హౌస్లో నేను టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయినా. జాయిన్ అయిన తర్వాత ఒక 1 ఇయర్ దాకా ఇక్కడ తిరిగినా నేను. 1 ఇయర్ దాకా తిరిగినా నేను. తిరిగితే ఆయనే ఇప్పుడు ముఖ్యమంత్రి గారు అన్నారు, నువ్వు ఇక్కడే తిరుగుతావా, నీ ఊరు ఎక్కడ అని నన్ను. అంటే నాది హుజురాబాద్, నాది కమలాపూర్ చెప్తే నేను అక్కడికి పోయినా. 20 సంవత్సరాల కాలం, 20 ఏళ్ళ కాలం మీ కళ్ళ ముందు పెరిగిన బిడ్డను నేను. నా చరిత్ర నేను చెప్పుకోవాల్సిన అక్కర్ లేదు. నేను కొత్త కాదు, నా మాటలు కొత్త కాదు. సందర్భం వస్తే ఈ బిడ్డ ఎటువైపు ఉంటాడో అవన్నీ చూసిన వాళ్ళు కాబట్టి ఆ జోలికి పోను నేను. 2014 వరకు తెలంగాణ ఉద్యమంలో మా పాత్ర ఏంటో ఆనాటి సమైక్య రాష్ట్ర శాసనసభలో ముఖ్యమంత్రులతో ఏం కొట్లాడినామో అదంతా తెలంగాణ ప్రజల గుండెల్లో సజీవంగా ఉంది అని చెప్పి నమ్ముతున్నా ఇప్పటికి నేను.
నేను చాలాసార్లు నీ మధుర క్షణాలు ఏంటి అని చెప్పి అడుగుతారు. అప్పుడప్పుడు నీ మధుర క్షణాలు ఏమని చెప్పి అడుగుతూ ఉంటారు. మనిషి గుర్తుండే జ్ఞాపకాలు ఏంటి అని చెప్పి అడుగుతుంటారు. నేను చెప్తా ఎప్పుడు, నాకు మధుర క్షణాలు, నాకుండే తీపి జ్ఞాపకాలు ఆనాటి ఆంధ్ర శాసనసభలో నా తెలంగాణ ఆత్మ గౌరవాన్ని ఒక 3 గంటల పాటు ఆవిష్కరించిన క్షణాలే నా మధుర క్షణాలు అని చెప్పి చెప్తా. నాకు ఒక తెలంగాణ బిడ్డ, 78 సంవత్సరాల మహామేధావి ఆయన, ఒక రచయిత, ఒక ప్రొఫెసర్గా ఉన్న ఆయన నాకు సన్మాన పత్రం ఇచ్చిండు. బిడ్డ, నీ ముఖాన్ని డైరెక్ట్ చూడలే, టీవీలలో చూసిన నేను, నీతో నాకు పరిచయం లేదు, కానీ నీ గురించి ఒకటి రాయాలనిపించింది, రాసి నీకు ఇస్తున్నా అని చెప్పి ఇచ్చినప్పుడు, అది చదివినప్పుడు కళ్ళకెళ్ళి నీళ్ళు వచ్చినాయి. ఎందుకంటే ఆయనలో ఒక మాట రాసిండు, అంటే మా పోరగాడు కూడా, మా తెలంగాణ పోరగాడు కూడా గింత గొప్పగా మాట్లాడుతానని చెప్పి ఇప్పుడు అనుకోలే బిడ్డ అని చెప్పి చెప్పిండు ఆయన.